సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జనగాం క్రాస్ రోడ్డులోని HP బంకులో డీజిల్కు బదులుగా కారులో నీళ్లు కొట్టారని బంకులో ఆందోళనకు దిగినారు కారు యజమాని. బంకు యాజమాన్యం పట్టించుకొని తమ గోడు వినిపించుకోవడం లేదని, ఉన్నతాధికారులు స్పందించి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని వాహనదారులు కోరుతున్నారు. ఇటీవల 10 రోజుల క్రితం తన బైక్లో కొట్టిన పెట్రోల్లో నీళ్లు వచ్చాయని సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పోలీసులు కానీ అటు ఉన్నతాధికారులు కానీ పట్టించుకోలేదని వాహనదారులు వాపోతున్నారు. అధికారులు బంకును వెంటనే తనిఖీ చేసి సీజ్ చేయాలని బాధితులు డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు.
దాంట్లో బయటికి పోవాలి కానీ.
నువ్వు ఏది కొట్టి పంప అదేనా?
ఇది ఒకటే సార్, ఒకటి డబ్బులు అవసరం సార్.
అబద్ధం నువ్వేందుకు ఆడతావు? ఏముందా నువ్వు ఆడ? ఇప్పుడు మన ఇద్దరికి నా పాలోలవా?
మా ఇద్దరికి
మొత్తం వాటర్, చెత్త వాటర్.
ఇంకో బాటిల్ అది తమ్ముడు ఇందాక అంటే వీడియో వీడియో పారేసిరటగా ఇప్పుడు పారేవాని ఇక.
వీడియో తీసుకోరు ఇక. వీడియో తీరిగా. అన్న దాంట్లో పెట్రోల్ కొట్టి, దాంట్లో పెట్రోల్ కొట్టి. పెట్రోల్
ఏమవుతుంది? లేదు, కొట్టి మొత్తం కొట్టి.
ఇంకా రెండు ఇంకో బాటిల్ కొట్టలే, ఏం లేదు, ఉండని ఉండని.
ఇగో. పెట్రోల్ కూడా టెస్ట్ చేద్దాం, పెట్రోల్ కూడా టెస్ట్ చేద్దాం.
బాటిల్ తెప్పిస్తా, బాటిల్ తెప్పిస్తా నేను బాటిల్ తెప్పిస్తా.
ఒకటి అది, ఒకటి ఇది.
ఇది ఓనర్ ప్రభావమా లేకపోతే HPCL ప్రభావమా, దీని
నీకు ఎన్ని కావాలండి?
రే భాయ్
కంపెనీ ప్రభావమా? మరి ఒక రెండు కూడా తెలవాలి. ఇప్పుడు ఇద్దరు రావాల్సింది ఇక్కడ.
అన్న, ఒకసారి అది కూడా కొట్టుకోరి.
ఓనర్ రావాలి, దీని కంపెనీ HPCL కూడా రావాలి.
చిన్నగా చిన్నగా వేరే చిన్న.
అది కూడా కొట్టి, నా స్కూటీ ఆగింది కదా నేను అనేది. అది కూడా ఒకసారి కొడితే తెలుస్తుంది.
వైట్ ఏం వచ్చిందిరా నాయన.
ఒరేయ్, ఇన్ని మొత్తం చెత్త వాటరే ఉన్నాయి రే ఇలా. ఇగో ఇగో.
ఏ ఇటు పెట్టి విలేకరులకు చూపిరు ఫస్ట్.
వెనక్కి రా నాగేంద్ర, వెనక్కి రా.
ఇలా బంకు పని ఏదో చూద్దాం.
ఏదా మొత్తం పడదలు
అరే మై, అరే రెండు బాటిల్ చూడరా, పెట్రోల్ కూడా కొట్టి.
మీరు ఆగరన్నా, మీరు అటు ఇటు పోకరు, ఆగరు.
HPCL తీసుకుంటారా? ఎవరు తీసుకుంటారు బాధ్యత?
HPCL company తీసుకోవాలి.
ఏం ఆగుడన్నా?
ఏమాగే ఇప్పటికి అసలు మీరు దీనికి అది కాదు, నెలకు ఒకసారి దీన్ని ఎందుకు తవ్వుతారు ఎప్పుడు మీరు?
కాదు, ఇప్పుడు లక్షలు లక్షలు పెట్టి బండ్లు కొన్నప్పుడు 50 లక్షలు బండ్లు మిషన్లు ఇవన్నీ.
అది కాదు, నెలకు ఒకసారి దీన్ని ఎందుకు తవ్వుతారు ఎప్పుడు మీరు? సో ఏదో ఒకటి చేస్తూనే ఉంటారుగా.
అన్న, పెట్రోల్ కొడుతున్నారు ఒకసారి.
తెలివి కాకపోతే మీరు ఇది ఓపెన్ కాదు, ఇది ఓపెన్ అయింది, నాకు ఓపెన్ అయింది.
వచ్చిందా కొట్టిండు.
ఎందుకు రాదు ఇది? దేనికి రాదు?
అది ఆన్ అయింది, అందులో ఆడికి పోయిద్దాం.
12 అయింది కదా, టెస్ట్ అడుగుతుంది, నేను చేపిస్తాను లోపల.
మాట్లాడు భయ్యా.
అన్నా, ఇది సూర్యాపేట జనగాం క్రాస్ రోడ్లో HP బంకులో జరుగుతున్నది. ఇగో 6633 నెంబర్లో ప్రతిసారి మేము మాకు టిప్పర్లు ఉన్నాయి, జేసీబీలు ఉన్నాయి, రోజు చేసుకుంటాం. రోజు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. దీనివల్ల ఇవాళ ఏందని చూస్తే ఇగో తీరా ఇటు డీజిల్లో వాటరు. ఇది మా ఒక్కరి సమస్య కాదు, రెండు రాష్ట్రాల సమస్య. ఇది నేషనల్ హైవే. ఇక్కడ ఎంతో మంది వేల మంది కొట్టించుకొని పోతారు. ఇక్కడ మార్గ మధ్యలో ఎన్నో సమస్యలు వస్తుంటే వాళ్ళు పర్సనల్ కార్ సమస్య అనుకొని ఏదో విధంగా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇది బంకు ప్రాబ్లం, బంకు ప్రాబ్లమా, బంకు వర్కర్ల ప్రాబ్లమా, ఓనర్ల ప్రాబ్లమా, లేకపోతే HPCL company problem అనేది ఇవాళ అధికారులు తేలవాల్సిందే. వెస్ట్ ఏంది దాన్ని కంపెనీ వాళ్ళు ఉంటారుగా, వాళ్ళు వేటేజ్ వాళ్ళ కంపెనీ వాళ్ళు రావాలి, ఇక్కడ దానికి తగిన సమాధానం చెప్పాల్సిందే.
దీని డీలర్షిప్స్లో కూడా వాళ్ళు ఎన్ని ట్యాంకులు ఇస్తారు, అసలు లోపల పర్మిషన్స్ ఎన్ని ట్యాంకులకు ఉన్నాయి, అదనపు ట్యాంకులు వాటర్ ట్యాంకులు ఎందుకు ఉన్నాయి అనేది దాని గురించి కూడా చర్చ చేయాల్సిందే, దానికి బయటపడాల్సిందే, అధికారులు సమాధానం చెప్పాలి ఇక్కడికి వచ్చి.
డీలర్షిప్ క్యాన్సిల్ చేయాలి అసలు.
మరి ఇది ఓనర్ ప్రాబ్లమా, HPCL company ప్రాబ్లమా, ఇక్కడ ఇలా చేసే వర్కర్ల ప్రాబ్లమా? వీళ్ళ కమిషన్ల కోసం ట్యాంకులు ఓపెన్ చేసి లోపల ఏమన్నా వాటర్ కొట్టుకుంటారా? అన్నీ జరగాల్సిందే ఇక్కడ.
ఇది ఒక్కసారి కాదు కదా.
ఇప్పటికీ సంవత్సరంలో 4 సార్లు జరిగింది. ఇదేనా? అధికారులు మేనేజ్ చేసుకొని మళ్ళీ యథాస్థానంగా ప్రతిసారి దీన్ని ఓపెన్ చేసుకుంటూనే ఉండు. ఈసారి ఎలాంటి చర్యలు తీసుకుంటారో అధికారులకి మేము రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం, అర్థం చేసుకోండి కొద్దిగా. మేము ఒక్కలేం కాదు, నేషనల్ హైవే ఇది, వందల మంది వేల మంది తిరుగుతారు, రోజు ఇక్కడ కొట్టించుకొని పోతారు. అందరికీ మార్గ మధ్యలో ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తుంటే పర్సనల్ కార్ ప్రాబ్లమ్స్ అనుకుంటారు, కానీ ఇది కార్ ప్రాబ్లమ్స్ కాదు, బంకు ప్రాబ్లం. ఇప్పటికి 2-3 సార్లు, 2 సంవత్సరాల నుంచి 4-5 సార్లు అయింది. మొన్న వాళ్ళు అడిగినందుకంటే అలా లేడీస్ మీ వాడు పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిందంట.
మరి బాబాయ్ టిప్పర్లన్నీ కూడా ఈయనే
వీళ్ళు
నాది మాట్లాడుతున్నాను, మళ్ళీ నాకు మాట్లాడొచ్చు మాట్లాడు.
వస్తాయి కానీ
జరిగిన విషయం చెప్తా తాత.
9 గంటల డీజిల్ కానీ వచ్చేసినాము. ఫుల్ ట్యాంక్ చేయాలంటే ఫుల్ ట్యాంక్ చేసారు. ఫుల్ ట్యాంక్ చేసిన తర్వాత బండి స్టార్ట్ కావట్లేదు. ఇది నాలుగోసారి. ఇది నాకు ఫస్ట్ ఒకసారి 205 ఒక మిషన్ ఒకటి స్టార్ట్ కాకుండా అదే డీజిల్ కొట్టిస్తే అదే పరిస్థితి అయింది. ఒక టిప్పర్ ఒకటి అయింది. అల్ల నీళ్ళు వచ్చినాయంటే నీళ్ళు రాలేదని చెప్పేసి ఏదో అదర కొట్టిర్రు. మళ్ళీ రెండోసారి అదర కొట్టిర్రు, మూడోసారి ఇది ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ ఓ రాజు డీజిల్ తీసుకొచ్చి మన డ్రమ్లో తీసుకొచ్చి ఇక్కడ పెట్టిపోయినా నేను. నీళ్ళు వచ్చినాయంటే నీళ్ళు రాలేదని చెప్పేసి మేము వాడుకున్నాం అని చెప్పేసి అనుకోచ్చారు. ఇది పరిస్థితి. నా ఒక్కనికే నాలుగోసారి ఇది.
మీకు ఇప్పుడు ఏం న్యాయం కావాలి, ఏం కావాలనుకుంటారో?
ఇప్పుడు నా.
న్యాయం ఏం లేదన్న, ఇక్కడ జరుగుతుంది. దీనికి ప్రతిసారి ఏదో ఒకటి అధికారం మేనేజ్ చేసుకొని మళ్ళీ బంకు యథాస్థలంగా నడిపిస్తుండు. కిందట వాటర్ ట్యాంకులు ఉన్నాయి అసలు. ఎందుకు ఒక సంవత్సరం ఇప్పటి 4 సార్లు జరిగింది. ఇది ఇక్కడనే వదిలేస్తారా? అధికారులు ఏమైనా రెస్పాన్స్ అవుతారా కారా? అంతే. బంకు సీ ఇప్పటి వరకు నడపొద్దు, సీజ్ చేయాలంతే. ఏది ఎలా అంటే ఇప్పటికి నా వాటర్ మామూలుగా బండ మీద కొట్టించుకున్నా వాటర్ బాటిల్ పట్టిస్తే పెట్రోల్ ఎట్లా తెల్లగా ఉందో తెల్లగానే ఉంటుందని చెప్తారు వర్కర్లు. ఓనర్ ప్రభావం కాదు, వర్కర్ల ప్రభావం లేని ఏ పాత్ర లేని ఓనర్ కూడా ఏం చేయలేడు. వీడ మొత్తం లోపల అండర్ గ్రౌండ్ వర్క్ నడుస్తూనే ఉంది వాళ్ళకి. ఎనీ టైం ట్యాంక్ నెలకు 2 సార్లు దీన్ని ఎందుకు కోస్తారు? అన్ని ప్యాచ్లే చూడండి, ఇక్కడ ఎక్కడ చూసినా ప్యాచ్లే. 4-5 సార్లు రోజు నెలకు ఒకసారి ఇక్కడ కోసుడు, వాళ్ళ లోపలికి ఏదో ఒకటి నింపుడు, ప్రజలకు కొట్టుడే. ఈయన గెలిచింది రోజుకి కొన్ని వేల లీటర్లు పోయించుకున్న టిప్పర్లు ఉన్నాయి మాకు, జేసీబీలు ఉన్నాయి, డోజర్లు ఉన్నాయి. ఈయనకే జరిగిందంటే ఇంకా అమాయకుల ప్రజలకు ఎంతమందికి అన్యాయం జరగట్లేదు, పట్టించుకునేటోళ్ళు లేరు. ఇప్పుడు ఇలా బండి ఆగిపోయింది కాబట్టి ఇలా తెలిసింది మనకి. అదే తెలియకపోతే ఏంది, ఇప్పుడు వచ్చింది ఆయన ఒప్పుకుండు, వర్కర్ ఒప్పుకొని సార్ వాటర్ నీళ్ళు వచ్చినాయి మేము చేపిస్తాను అంటే ఈ ఒక్కరితో చేపిస్తారు. కొంచెం దూరం అయినా వాడేమంటాడు, నా కార్ ప్రాబ్లం అనుకొని సొంత ఖర్చులతో చేయించుకుంటాడు.
ఇట్లాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ వాళ్ళు ఉన్నాయి కాబట్టి సేఫ్ వీళ్ళు ఇక ఒక్కసారి రెండు సార్లు ఇప్పుడు నాలుగైదు సార్లు స్థానికంగా ఆయనకే జరిగింది. అందుకే మేము ఇలా ఇప్పుడు కొట్టాల్సి వస్తుంది. దేనికైనా సిద్ధం, ఎంతకైనా సిద్ధం. ఇక్కడ ఉండాల్సిందే, ధర్నా చేయాల్సిందే, బంకు సీజ్ కావాల్సిందే, అధికారులు రావాల్సిందే, దీనికి ఎలాంటి సమస్య చెప్పాల్సిందే వాళ్ళు.